మరో నాలుగు రోజుల్లో ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళకైతే అదృష్టం తలుపు తట్టబోతోంది. సూర్యుడు చంద్రుడు కలయిక మిథున రాశిలోకి వెళ్ళటం వల్ల ఇప్పుడు నేను చెప్పబోయే రాశులకైతే అద్భుతమైన ఫలితాలు ఉంటున్నాయి. వీళ్ళకి గురువు యుతి వల్ల అమావాస్య కూడా పౌర్ణమి లాగా వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వాటిలో మొదటగా తులారాశి, ఆరోగ్యం వీళ్ళకి బాగుంటుంది. బాగా ఉన్నవారి కుటుంబంతో వీళ్ళకి పెళ్లి కూడా కుదురుతుంది. త్వరలోనే విదేశీ సంపాదనను అనుభవిస్తారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ఆస్తి సమస్యలు ఏమైనా ఉంటే తీరుతాయి. అవమానాలు లేకుండా రాజ పూజ్యాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తులారాశి వాళ్ళు నాలుగు రోజులు మాత్రం ఓపిగ్గా ఉండండి, అంతా మీ రోజే అవుతుంది. ఇక ధనుస్సు రాశి వాళ్ళకి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. బాగా ఉన్న వారి కుటుంబంతో వీళ్ళకి పెళ్లి కుదురుతుంది. వ్యాపారం, ఉద్యోగం రెండూ కూడా బిజీగా మారుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా వీళ్ళకు విజయం తథ్యమనే చెప్పాలి. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా షేర్ మార్కెట్కి సంబంధించిన వ్యాపారాలు మంచి లాభాలను ఇస్తాయి. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. విదేశాలకు వెళ్తారు. ఈ రాశి వాళ్ళకి వ్యాపార రీత్యా, ఉద్యోగరీత్యా విదేశీ గడ్డ మీద అడుగుపెట్టే అవకాశం కూడా కుంభరాశి వాళ్ళకు ఉంటుంది. పిల్లలు లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. ఇక వృషభ రాశి వాళ్ళకు కూడా రావాల్సిన డబ్బును రాబట్టుకుంటారు. ఉద్యోగం, వ్యాపారం అన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. ఆదాయం కోసం చేసే ప్రయత్నం పూర్తిగా విజయవంతం అవుతుంది. ఆదాయం పెంచుకోవడానికి, డబ్బును భారీగా సంపాదించడానికి ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి ఇది మంచి సమయం అని చెప్పాలి. కేవలం నాలుగు రోజులు ఓపికగా ఉంటే అంతా మీ రోజే అవుతుంది. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా ఆస్తి వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. పెట్టుబడుల విలువ పెరుగుతుంది. రాజయోగాలు అనుభవిస్తారు. షేర్ మార్కెట్కి సంబంధించి వీళ్ళకి షేర్ మార్కెట్లో మంచి ఆదాయాన్ని కూడా ఆర్జిస్తారు. ఉన్న ఆస్తుల విలువ పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. వీళ్ళకు కూడా అద్భుతంగా డబ్బులకైతే ఎలాంటి లోటు ఉండదు. ఇక సింహరాశి వాళ్ళకు కూడా విదేశాల్లో ఉన్న వ్యక్తితో పెళ్లి కుదిరే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. పై స్థాయిలో పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులు విదేశాల్లో ఉన్నత విద్యకు వెళ్లే అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయత్నం చేసేవారికి ఇది చాలా అనుకూలమైన సమయం. వ్యాపారాల్లో కూడా మంచి లాభాలు గడిస్తారు.